Hi friends, welcome to Kanchi Vaidehi Silks. అందరికి కూడాను ugadhi శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ugadhi జరుపుకోండి. అట్లే విధంగా ఈ ఇయర్ అందరూ కూడా చాలా బాగుండాలి, అందరికి కూడా అన్ని విధాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము. అదే విధంగా ఈ రోజు మనం చేసే యాడ్ వచ్చేసరికి కొత్తగా పట్టు సారీస్ అప్లోడ్ అయిందండి. ప్యూర్ పట్టులో లైట్ వెయిట్ కావాలనుకునే వాళ్ళకి ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఆఫర్స్లో స్పెషల్ ఆఫర్ అయితే ఉంది. ఈ సారీస్ అన్ని కూడా మనకు ప్యూర్ పట్టు సారీస్లో కాంబినేషన్స్ అయితే మనకు చాలా బాగుంటాయి. లైట్ వెయిట్ కావాలి, ఇలా బార్డర్ కాన్సెప్ట్ కావాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి సారీస్. ఇవన్నీ కూడా మనం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో మనకు fifty to sixty percent offer అనమాట. చాలా వెయిట్ ఉంటుంది మనకి ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. వీటిలో ఇక్కత్ కాన్సెప్ట్ కూడా ఉన్నాయి మనకి. కొద్దిగా ఇక్కత్ ప్రింట్లో సారీస్ వచ్చి బార్డర్ వచ్చి ఇలా పట్టు బార్డర్, ఇవి కూడా మనకి చాలా చాలా బాగుంటాయి. సారీస్ అయితే చాలా తక్కువ కాస్ట్గా దొరుకుతున్నాయి మనకి, మంచి ఆఫర్ ఉంది. వీటిలో మనకి సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుంచి టెన్ థౌజండ్ వరకు ఆఫర్ ఉందండి వీటిలన్నింటిలో కూడాను. ఈ సారీస్ కూడా మనకి కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అన్ని సారీస్ కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి చాలా మంచి లుక్ వస్తుంది, ఎలిగెంట్ లుక్ ఉంది సారీస్ అన్ని. ఈ సారీస్ అన్ని కాస్ట్ కూడా మనకు చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. ఈ సారీ కాస్ట్ వచ్చే మనకి సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అనమాట. ఇక్కడ సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుంచి మనకి టెన్ థౌసండ్ వరకు ఉన్నాయి. మళ్ళీ కస్టమర్స్ వచ్చి మనం సిక్స్ థౌసండ్ నైన్ అలా కాదండి, టెన్ థౌసండ్ వరకు మనకి సారీస్. ఇదైతే మనకి చాలా బాగుంది అనమాట. గ్యాప్ బార్డర్ లో ఎక్సలెంట్ శారీ అనమాట. కాంబినేషన్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అనమాట. ఇలాంటి శారీస్ ఎవరికన్నా కావాలంటే వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు అండి. శారీస్ అన్ని కూడా మనకి చాలా తక్కువ కాస్ట్కి దొరుకుతాయి. కలర్ కాంబినేషన్ శారీ మనకి కొద్దిగా డిఫరెంట్ డిజైన్ వచ్చిందనమాట. శారీ డిజైన్ అంతా ఇలా ఉంటుందన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ. మొత్తం లీఫ్ త్రీ లీవ్స్ లో కొద్దిగా డిఫరెంట్ ప్యాటర్న్. పళ్ళు వచ్చేసరికి మనకి మస్టర్డ్ కలర్ పళ్ళు. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ అయితే. ఈ శారీస్ అన్ని కూడా మనకి చాలా మార్కెట్ ప్రైస్ కంటే కూడా చాలా తక్కువ కాస్ట్కి వస్తుందండి. మన వైదేహిలోనే మనం మాత్రమే ఇవ్వగలం. ఈ రేట్స్ అన్ని కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం అందరికీ. ఇప్పుడిప్పుడే చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు మనకి. హోల్సేల్ కూడా మనం సప్లై అయితే జరుగుతాయి. ఇలాంటి శారీస్ కూడా మనం హోల్సేల్ అయితే ఇస్తామండి. మీరు ఎవరైనా ఇంటి దగ్గర అమ్ముకోవాలనుకునే వాళ్ళు ఇలాంటి శారీస్ కూడా మనకి హోల్సేల్లో సప్లై ఉంటుంది. కలర్ కాంబినేషన్ మనకి మంచి కలర్ కాంబినేషన్ శారీ. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ. పళ్ళు బాగుంటుంది, శారీ అంతా కూడా డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్లో మనకి ఇక్కత్ ప్యాటర్న్ శారీ అయితే మాత్రం చాలా బాగుందండి. మంచి శారీస్. ఈ శారీ కూడా మనకి లుక్ అయితే అదిరిపోయింది. ఎంత బాగుందో చూడండి శారీ. మంచి శారీస్ అనమాట అన్ని కూడా. Next colour combination light chart కావాలనుకునే వాళ్ళు, ఆనియన్ కలర్ షేడ్స్ నచ్చే వాళ్ళకి ఈ శారీ బాగుంటుంది. బార్డర్ కాన్సెప్ట్లో మనకి ఐటమ్ అయితే మస్తుగా ఉంటుంది అనమాట. శారీ మాత్రం లైట్ వెయిట్ మంచి శారీస్ అనమాట. మీకు ఎవరికన్నా కావాలంటే వెంటనే వచ్చి తీసుకోండి. మీకు తక్కువ ప్రైస్ కావాలంటే వైదేహికే రావాలి. అందరు కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చి మంచి సర్ప్రైజ్గానే మొత్తం కూడా శారీస్ అన్ని సప్లై చేస్తున్నామండి. Thank you.